హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు పుల్లగూర చేసేసుకుంటున్నాను. పొరుగింటి పుల్లగూర చాలా రుచి అంటారు కదా, సో అలాంటి పుల్లగూర అనమాట. అందుకు గోంగూరని శుభ్రంగా కడిగేసుకొని ఒక 2-3 టైమ్స్ మట్టి ఏమీ ఉండకుండా, సో అలాగా నేను మట్టి పాత్రలో చేసుకున్నాను కాబట్టి అందులో వేసేసుకున్నాను. అందులో కొంచెం అల్లం కొంచెం కచ్చాపచ్చగా దంచేసుకొని, అలాగే టమోటాలు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి మనకి, గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి. సో కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం వాటర్ వేసేసుకొని అలా గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. చూసారా ఉడికిపోతుంది. ఇలాగా ఒక 10 మినిట్స్కి అంతా ఉడికిపోతుంది. నేను ఉప్పు అప్పుడే వేసుకోను. ఉప్పు వేసామంటే మనకి గోంగూర ఉడకదు అంటారు. సో అలాగా నేను దించేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పప్పు గుత్తితో నీట్గా తిప్పేసుకుంటున్నాను. మెత్తంగా తిప్పేసుకున్న తర్వాత సో ఇందులో కొంచెం పోపు పెట్టేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ కొంచెం ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, అంతా 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు అంతా ఈవెన్గా ఫ్రై చేసేసుకొని అందులో వేసేసుకుంటే పుల్లగూర రెడీ అయిపోతుంది. ఇది బిర్యానీలకు కానీ వాటిల్లోకి కొంచెం బగారా రైస్లోకి వాటిల్లోకి బాగుంటుందండి ఈ పుల్లగూర. సో ఇది పుల్లగూర ఫైనల్గా చాలా బాగుంది టేస్ట్. చాలా రోజులైందని చేసి ఈరోజు చేశాను పుల్లగూరని. సో దానికి కాంబినేషన్గా బీనీస్కాయ ఫ్రై చేసేసుకుంటున్నానండి. బీనీస్ని ఉడికించి పక్కన పెట్టేసుకొని, సో అందులోకి అలాగే ఆనియన్స్ని, అలాగే కొంచెం పచ్చెనగపప్పు అంటారు కదా, శనగపప్పు, సో అంతా వేసేసుకొని ఇలాగ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏం కొంచెం నిమ్మ ఏం లేకుండా వాటరు అంతా డ్రై అయిపోయేలాగా చేసేసుకున్నాను ఈ విధంగా. సో అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆల్రెడీ ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి బీనీస్ని చాలా చూసుకొని వేసుకోవాలి. సో అలాగే పుట్నాల పొడి అన్నీ ఈవెన్గా చేసేసుకుంటే మనకి బీన్స్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈరోజు వెరీ వెరీ సింపుల్ అండి మా లంచ్. సో మీరేం చేసుకున్నారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.